హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు అందుతుంది. ప్రాణం పోయిన తులారాశి వారు సెప్టెంబర్ నెలలో ఈ ఒక్క వస్తువు ఎవరికి ఇవ్వకండి, మీ జీవితం నరకం అవుతుంది. ప్రాణం పోయినా సరే తులారాశి వారు సెప్టెంబర్ మాసంలో ఈ ఒక్క వస్తువు ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీ జీవితం నరకంగా మారుతుంది. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా సెప్టెంబర్ మాసంలో ఈ ఒక్క వస్తువును వీరు ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువు ఇవ్వటం వల్ల ఎటువంటి సమస్యలను వారు కొని తెచ్చుకుంటారు. ఈ పూర్తి అంశాలని కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే గనుక జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగా చేసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కుంగిపోరు. అయితే మీరు ఒక జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఆ నిర్ణయాలు వీరికి భవిష్యత్తులో మేలు చేసేవిగా ఉంటాయి. అలాగే తమ యొక్క ఆలోచనలు ఎవరితోనూ పంచుకోరు. అయితే తులారాశి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లయితే వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకొని వెళ్తారు. తులారాశి వారి జాతకం ప్రకారం మీ సొంత వ్యక్తుల వల్ల మీరు మోసపోయేటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేకపోతే ప్రాణమిత్రులు కావచ్చు, మీ యొక్క దగ్గర బంధువులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే వారి వల్ల మీ జీవితంలో మీరు కోలుకోలేని దెబ్బనైతే ఖచ్చితంగా చూస్తారు. అంటే నమ్మి మోసపోవడం అనేది మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరితోనూ చెప్పుకోకూడని ఉన్నటువంటి కొన్ని పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల గోతులు తవ్వుతారు. అంటే మీ గురించి చెడు చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జీవితంలో చూస్తూ ఉంటారు. అయితే ఇది వరకు మీ జీవితంలో ఇటువంటివి జరగకపోవచ్చు, లేకపోతే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా ఉండవచ్చు. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా తులారాశికి చెందిన స్త్రీలు మీ కుటుంబ సభ్యులు అంటే మీ భర్త తరపున బంధువుల కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మానసిక క్షోభని గురి అయ్యే అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇటువంటి పరిస్థితులను మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ యొక్క భర్త తరపున బంధువుల నుండి మీరు మానసిక క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండి ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకుని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారాన్ని కూడా కనుక్కుంటారు. అంటే మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగు వేస్తారు. కొన్ని పరిస్థితులు తులారాశి వారి యొక్క జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. తులారాశికి చెందినటువంటి పురుషుల యొక్క జీవితంలో చూస్తే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా బంధువులు కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చలాయిస్తే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో మీ జీవిత భాగస్వామి యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. మీ యొక్క సంతానాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మీ యొక్క జీవిత భాగస్వామి చాలా కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు అయితే మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే తులారాశికి చెందినటువంటి పురుషులు మద్యపానం సేవించడం వలన అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే ఏరి కోరి మీరు కష్టాలని కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో విభేదాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొన్ని అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే తులారాశికి చెందినటువంటి పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీల పాత్ర కూడా కనిపిస్తుంది. పరాయి స్త్రీలు కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబరుచుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తారు. మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, నీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడానికి, అలాగే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోబర్చుకోవడానికి అయితే వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు ఎటువంటి చెడు సహవాసాలు జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా తీసుకున్నట్లయితే మీ యొక్క కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా సంతోషంగా సాగుతుంటుంది. కాబట్టి తులారాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సి ఉంటుంది. వ్యాపారస్తులు జీవితంలో చూసుకున్నట్లయితే మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉంటాయి. అంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకంలో కూడా కనిపిస్తున్నాయి. ఇక తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క వస్తువును ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ మాసంలో మీరు ఎవరికి కూడా సహాయం నిమిత్తం కావచ్చు, దానంగా కావచ్చు, అసలు ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. ఈ విషయంలో తులారాశి వారు ఖచ్చితమైన జాగ్రత్తలను తీసుకోవాలి. ఈ యొక్క విషయాన్ని తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. మీరు గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే కొన్ని వస్తువులు మీరు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల ఆర్థికంగా కూడా మీరు సమస్యలు ఎదురవుతాయి. సెప్టెంబర్ మాసంలో మీరు ఇవ్వకూడనటువంటి ఆ వస్తువు ఏమిటంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాల్లో అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి వస్తువులు. కాబట్టి మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలి అంటే కనుక ఈ యొక్క సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనం వంటలో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు. ఇటువంటి సుగంధ ద్రవ్యాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరికి ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే పక్కింట్లో నుండి కానీ ఎదురింట్లో నుండి కానీ లేకపోతే మన స్నేహితులు ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఉంటే వారి దగ్గర ఆ వస్తువులను తెచ్చుకుంటూ ఉంటాం. ఆ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువులు అస్సలు ఎవరికీ ఇవ్వకూడదు. అంటే ఈ యొక్క లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా సెప్టెంబర్ మాసంలో ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి పంపించినట్లే. అంటే కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్టే. ఎప్పుడైతే లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు మనని వెంటాడుతూ ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ సుగంధ ద్రవ్యాలు అంటే యాలకులు, లవంగాలు ఏవైతే ఉన్నాయో వీటిని కనుక మీరు ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే ఖచ్చితంగా మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. ఎందుకంటే సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థాలు. సెప్టెంబర్ మాసంలో వీటిని ఎవరికైనా ఇచ్చినా సరే మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఇంట్లో నుండి బయటకు పంపించినట్లే. ఆర్థికంగా కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి సుగంధ ద్రవ్యాలు ఎవరైనా మిమ్మల్ని అడిగినట్లయితే కనుక లేవు అని చెప్పడం చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు కనుక ఈ యొక్క పదార్థాలను ఎవరికైనా ఇచ్చారంటే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వారు మేము చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. Please like, share and subscribe to my channel. Thank you for watching.